Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe veg fried rice. ఈజీగా ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో veg fried rice ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం veg fried rice ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా మనం fried రైస్కి రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి 1.5 కప్పు రైస్ని తీసుకుని దీన్ని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసి ఇవి ములిగేంత వరకు వాటర్ పోసి 1 అవర్ నానబెట్టుకుందాము. 1 అవర్ తర్వాత బాండి పెట్టి ఇందులోకి 6 కప్స్ వాటర్ పోసాను. ఇలా వాటర్ కాగుతూ ఉన్నప్పుడే 1 tablespoon salt, 2 tablespoons oil వేసుకుని వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కాచుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ పొడి పొడిగా రావాలంటే 1 కప్పు రైస్ తీసుకుంటే 4 కప్స్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మీరు వాటర్ కనుక తక్కువ తీసుకుంటే రైస్ ముద్ద ముద్దగా వస్తుంది, అంత బాగోదు. రైస్ అనేది ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. 80% కాకుండా ఒక 90% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు 80% కనుక కుక్ చేస్తే రైస్ బాగా గట్టిగా ఉంటుంది. 90% కుక్ అయిన తర్వాత మనం స్టెయినర్తో రైస్ని తీసేసి చిల్లులున్న గిన్నెలోకి వేసుకున్నాను నేను రైస్ని. మీకు గనక చిల్లులున్న గిన్నె లేకపోతే వాటర్ మొత్తం వంచేసుకున్నా సరిపోతుంది. రైస్ చల్లారాక మనం అప్పుడు fried రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్ వేడిగా ఉన్నప్పుడు మటుకి fried rice ప్రిపేర్ చేయొద్దండి. అలా చేస్తే రైస్ అనేది ముక్క ముక్కల కింద అయిపోయి అంత బాగా రాదు fried rice. రైస్ మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే fried రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. మన రైస్ దగ్గర పడిపోయిందండి, ఇంకా కుక్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మన ఆల్రెడీ రైస్ నానింది కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. 90% కుక్ అయితే సరిపోతుంది. చూసారా, మన రైస్ రెడీ అయిపోయిందండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా 90% కుక్ అయితే మన రైస్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చూసారా, ఈ విధంగా కుక్ అవ్వాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్టెయినర్తోని చిల్లులున్న గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఆ గిన్నె కనుక అవైలబుల్గా లేకపోతే వాటర్ మొత్తం వంచేసుకుని రైస్ని వేరొక బాండీలోకి వేసేసుకోండి. ఇలా చిల్లులున్న గిన్నెలోకి కనుక వేస్తే వాటర్ మిగిలింది ఇంకేమన్నా ఉన్నా వచ్చేస్తుంది. దీన్ని మొత్తం రైస్ అంతా చల్లారిన తర్వాత మనం fried rice ప్రిపేర్ చేసుకుందాము. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి తరుగు, 1 టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న పచ్చిమిర్చిని హై ఫ్లేమ్ల మీద ఫ్రై చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 4 టేబుల్ స్పూన్ బఠానీని కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ను కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని 3 టేబుల్ స్పూన్స్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తరుగును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో మనకు క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కుక్ చేసుకున్న రైస్ని ఇందులోకి వేసుకుందాము. రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి 1 tablespoon soya sauce, 2 tablespoons vinegar, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. దీన్ని వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే fried rice అనేది టేస్టీగా ఉంటుంది. మీరు ఈ ప్రాసెస్లో సోయా సాస్ని ఎక్కువగా వేయొద్దు, డామినేటింగ్గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగానే, 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. చూసారా, మన fried rice రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. అంతేనండి, మన veg fried rice ready అయిపోయింది. ఈజీగా ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో veg fried rice ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.